దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, ఉదయకాల సమయంలో మీ పాదాలను ఆశ్రయించి ఉన్నాం. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మలను విడిచే దేవుడు కాదు, మరిచే దేవుడు అసలే కాదు దేవా. నిత్యము అనుక్షణము కంటికి రెప్పలా కాస్తూ గొప్ప వాగ్దానాన్ని చేసి ఉన్నారు. నిన్ను ఎవరైనా ముట్టాలి అంటే మొదట నా కనుగుడ్డును ముట్టాలి అంటున్నారు. అంత గొప్ప వాగ్దానముతో అంత మంచి ప్రొటెక్షన్ ఇస్తూ అయా ప్రతి క్షణము కాపాడుతున్నారు దేవా, మీకు వందనాలు. అయా, మీలాంటి దేవుడు లోకంలో లేరయ్యా. మీరు తండ్రి కనులుండి చూసే దేవుడు, చెవులుండి మా ప్రార్థన వినే దేవుడు, చేతులుండి మమ్మల్ని హత్తుకునే దేవుడు, కాళ్ళుండి మా యొద్ద నడిచొచ్చే దేవుడు, అయా హృదయం ఉండి మా బాధను అర్థం చేసుకునే దేవుడు, అయా మనసుండి మా మనసుని అర్థం చేసుకొని మాకు సహకరించే దేవుడు, మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడు, మా దుఃఖాన్ని తండ్రి అయా తీసివేసి ఆనంద వస్త్రాలతో నాట్యంతో మా హృదయాలను నింపే దేవుడు, మేము కలిగి ఉన్న ప్రతి స్థితిగతులను మార్చే దేవుడు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే. భూమి ఆకాశాన్ని అయా తండ్రి ఇదిగో అయా కదిలించగలిగిన శక్తి అయా వాటిని రూపించింది మీరే. అయా వాటిని అయా తండ్రి ఇదిగో శాసించగలిగిన శక్తి మీకుంది. అయా ఇదిగో వాటిని క్షణాల్లో ఆర్పివేయగల శక్తి మీకుంది. అయా మీరు ఏదైనా చేయగలరు. అయా ప్రతి వ్యక్తి కథను కూడా మార్చగలరు. నూతనమైన జీవితాన్ని, నూతనమైన కథలను వారి జీవితాల్లో సృష్టించగలరు. అయ్యా అంత గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం. అయ్యా మీరు తండ్రి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. అయ్యా మీ బిడ్డలుగా మేము ఉంటుండగా ఈ లోకంలో అయ్యా నీకు ఇష్టంగా రాజు కుమార్తెలుగా రా తండ్రి రా రాజు కుమారులుగా తండ్రి మేము ఏసయ్య బలహీనత చెందక చచ్చిపోయేంత వరకు నమ్మకంగా, విశ్వాసముగా, బలవంతులుగా, శక్తిమంతులుగా అయా నీ సన్నిధిలో ఎదుగునట్లు, నీ కొరకు గొప్ప కార్యాలను చేయునట్లు నన్నును అయా నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధాత్మ శక్తి మా మీద కుమ్మరించండి. నీ యొక్క అద్భుతమైన ఆశీర్వాదపు శక్తి మా మీద కుమ్మరించండి. బలహీనులము కాక అయ్యా బద్ధకస్తులము కాక సోమరిపోతులము కాక ఉదయమే నీ పరిశుద్ధ పాదాలను ఆశ్రయించి నీ వాక్యాన్ని ధ్యానించి నీ వాక్యానుసారంగా జీవిస్తూ అయ్యా నీ వాక్యాన్ని పట్ల అయ్యా ఇదిగో తండ్రి విధేయత చూపిస్తూ నీ ఆజ్ఞలకు లోబడుతూ నీ చిత్తాన్ని జరిగిస్తూ నీకు నమ్మకముగా ఈ లోకంలో అరవై డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు జీవించిన ఈ కొద్ది కాలము నీ నామ మహిమార్థమై బ్రతుకుతూ నీ క్షేమాన్ని తండ్రి అయ్యా నీవిస్తున్న క్షేమాన్ని అనుభవిస్తూ నీకు సాక్షులుగా బ్రతుకుతూ సాక్ష్యాన్ని ఇచ్చేవారిగా, నిత్యము నీ కొరకు బ్రతికే వారిగా నన్నును నాతో పాటు ఉన్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని తయారు చేయమని అయ్యా మీ ఆత్మ కుమ్మరింపు మాకు దయచేయండి. ఈ రోజు చేస్తున్న ప్రతి చేతి పనిని దీవించండి. అయా బిడ్డలు వెళ్తున్న ప్రతి చోట మీరు వెళ్ళండి. అయా ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నూతనమైన ఆశీర్వాదాల చేత అభిషేకించండి. నూతనమైన పరిశుద్ధాత్మ వెలుగు ప్రతి బిడ్డ మీద కుమ్మరించండి. ప్రతి బిడ్డ ఆశీర్వాదమునకు కర్తలుగా అయా మీరు తయారు చేయండి. ప్రతి బిడ్డలో నూతనమైన తండ్రి అయా తండ్రి ఇదిగో ఉదయానిగా అయా మీరు వారి జీవితంలో ఉదయించమని ప్రార్థన చేస్తున్నాను. అయా మీ స్తోత్రాలు, మీకు వందనాలు, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయా మీరు లేకపోతే మేమేమీ చేయలేము, మీరు లేకపోతే మేమేమీ చేయలేము. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో మీకు స్తోత్రములు, స్తోత్రాలతో అయ్యా స్తుతులతో ఉదయకాలము తండ్రి నీ సన్నిధిని ఆశ్రయించి ఉన్నాం. మా మోకాలు నీ సన్నిధిని వంగి ఉన్నాయి అయా. మా తండ్రి నాలుకలు నిన్ను స్తుతిస్తూ అయా నీ కొరకు తండ్రి యేసయ్యా ప్రాధేయపడుతున్నాయి. అయా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నాయందు నీకు అసహ్యకరమైనది ఇంకేదైనా నివసించుచున్నట్లయితే దాన్ని తొలగించండి, దాన్ని తీసివేయండి. నాకు నీకు మధ్య ఏ అడ్డుగోడ ఉండడానికి వీల్లేదు. నేను ఆశీర్వదించబడకపోవడానికి అవే కారణాలుగా నా హృదయంలో నిలుస్తుంటే ప్రభువా ప్రతి దాన్ని తొలగించండి. నీకు తండ్రి ఇష్టకరముగా నీ నామ మహిమకరముగా నేను జీవించినట్లు నన్ను జీవించండి అయా, జీవింపచేయండి దేవా. మీకు స్తోత్రము. నన్నును నా కుటుంబ సభ్యులను నాతో పాటు ఉన్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని అయా మీ పాదాల చెంత సమర్పిస్తున్నా. వారి చేతి పనులను, ఉద్యోగాలను, వ్యాపారాలను అయా వారి కలిగి ఉన్న అయా పిల్లలను తండ్రి ఇదిగో దేవా వారి కుటుంబ సభ్యులను, బంధువులను, మిత్రులను, రక్త సంబంధులను మీరు దీవించండి అయా. ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి యేసు నామములో ఉద్యోగ మార్గాలను తెరవండి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి యేసు నామములో మీ యొక్క శక్తి చేత మీ యొక్క ఆత్మ ద్వారా ప్రతి బిడ్డకు నడి నెత్తి మొదలుకొని అరికాలి వరకు అయా స్వస్థతను కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. అదే విధంగా దేవానికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు అయ్యా. ఇదిగో గర్భఫలము లేని వారికి యేసు నామంలో గర్భఫలాలను తెరవండి. గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి అయ్యా. మంచి గర్భఫలాల చేత ఆశీర్వదించండి అయ్యా. బిడ్డలను కలిగి ఉన్న వారిని, చిన్న బిడ్డలను దీవించండి. యవ్వనస్తులను దీవించండి. వృద్ధ తల్లిదండ్రులను దీవించండి అయ్యా. యవ్వన కాలంలోని కాడి మోయినట్లు ప్రతి బిడ్డకు నేర్పించండి. అదే విధంగా తండ్రి వ్యాపారాలకు వెళ్తున్న వారికి తండ్రి అయా మంచి వ్యాపారాలతో లాభకరమైనగా అయా నీతిగా అయా చేయున్నట్లు దీవించండి. అదే విధంగా తండ్రి ఇదిగో మీ స్తోత్రం, స్తోత్రం. వ్యా అయా ఇదిగో తండ్రి ఉద్యోగాలు లేక బాధపడుతూ తండ్రి ఎన్నో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి సరి అయిన ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి యేసు నామంలో నూతనమైన మార్గాలను తెరవమని ప్రార్థిస్తున్నాను.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, మీకు వందనాలు. మీ ప్రేమ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను. అయా సహాయం, సహకారం, బలం, ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నెమ్మదికరమైన నీ ఆత్మ చేత ఈ ఉదయ కాలము ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. కుటుంబంలో నెమ్మది అయా తండ్రి, ఇదిగో ఉద్యోగానికి వెళ్ళిన చోట నెమ్మది, ప్రశాంతత అనుగ్రహించండి. వాక్యం యందు, ప్రార్థన యందు నిలకడగా ఉండుటకు సహాయం చేయండి. ఎందుకంటే అయా ప్రార్థన, వాక్య ధ్యానము రెండు కండ్ల లాంటిది. అయా ఒక కన్ను కోల్పోయిన చూడడం బహు కష్టంగా అవుతుంది కనుక అయ్యా తండ్రి మీకు స్తోత్రములు. అయ్యా తండ్రి ఇదిగో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన యందు నిలకడగా అయ్యా నీలో విశ్వాసముగా బలముగా ఎదిగుటకు సహాయం చేయమని ఈ నూతనమైన ఉదయాన్ని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ మీరే మా పక్షా నుండి గొప్ప కార్యములు జరిగిస్తారని నమ్ముచు ఈ రోజు మొత్తాన్ని అయ్యా మీ పాదాల చెంత సమర్పిస్తున్నాం. ఈ రోజు మీ సన్నిధి మాకు తోడుగా వచ్చి ప్రతి విషయంలో మాకు సహకారుడు మా ధైర్యమై, మా బలమై అయా నడిపించమని, అయా నేను వెళ్తున్న ప్రతి చోట అయా మీ సహాయం నాకు అందించి సన్నిధి ప్రకాశపు వెలుగుని కుమ్మరించమని అయా నన్నును నాతో పాటు ఉంటున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ ప్రతి బిడ్డకు ఏ ఏ అవసరత ఉందో, ఏమేమి తండ్రి వారు అడుగుచున్నారు, వారి కోరికలను అయా వారి ఉద్దేశాలను సఫలపరిచి మీ ఆత్మ ద్వారా ప్రతి బిడ్డ జీవితంలో నూతనమైన కార్యాలను, నూతనమైన ఆశీర్వాదాలను దయచేయమని మిమ్మల్ని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.